ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్ ది గ్రేట్ రాజా పురుషోత్తముడి ముందు మోకరిల్లాడు. 334 బీసీలో అలెగ్జాండర్ ప్రపంచం మొత్తం యుద్ధాలు చేస్తూ చేస్తూ సగం వరకు దేశాలను రూల్ చేశాడు. అయితే అలెగ్జాండర్కి భారత్ని రూల్ చేయాలని కోరిక ఉండేది. ఈ విషయాన్ని ఒకసారి తన గురువుకి చెప్పినప్పుడు భారత్తో యుద్ధం అంత సేఫ్ కాదు అని చెప్పాడు. అయినా వినకుండా భారత్ మీదకి యుద్ధం చేయడానికి తన ఆర్మీ మొత్తాన్ని తీసుకుని వచ్చాడు. కానీ అలెగ్జాండర్ యుద్ధం చేసేది రాజా పురుషోత్తముడితో. అలెగ్జాండర్ యుద్ధం అనుకుంటే మనుషులు, గుర్రాలు, కత్తులు అనుకున్నాడు. కానీ పురుషోత్తముడు యుద్ధానికి ఏనుగులతో వచ్చాడు. అలెగ్జాండర్ మొదటిసారిగా ఆ రోజు యుద్ధంలో ఏనుగులను చూశాడు. యుద్ధంలో ఆ ఏనుగులను ఆపడం అలెగ్జాండర్ వల్ల కాలేదు. కొంత సమయంలోనే అలెగ్జాండర్ ఆర్మీ సగం నాశనమైంది. అలెగ్జాండర్ గుర్రమైన బుసెపలస్ని చంపింది కూడా పురుషోత్తముడే. ఇంత భయంకరమైన యుద్ధం చూసిన అలెగ్జాండర్ పురుషోత్తముడికి లొంగిపోయాడు. కానీ మన పుస్తకాల్లో అలెగ్జాండర్ గురించి రాశారు, కానీ రాజా పురుషోత్తముడి గురించి ఎక్కడా రాయలేదు. నచ్చితే ఈ వీడియోని మీ పిల్లలకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.